Panch Nyay Pachis guarantees పేరుతో Manifesto విడుదల చేశారు కాంగ్రెస్ నేతలు. మోదీ ప్రభుత్వం కేవలం ధనవంతుల కోసమే పనిచేసిందని ఆరోపించారు ఏఐసీసీ చీఫ్ మల్లికార్జున ఖర్గే. కాంగ్రెస్ హయాంలోనే దేశం అభివృద్ధి చెందిందని, మళ్లీ అధికారంలోకి వస్తే దాన్ని కొనసాగిస్తామని చెప్పారు. ఎన్నికల తర్వాతే ఇండియా కూటమి తరపున ప్రధాని ఎవరో నిర్ణయిస్తామన్నారు రాహుల్.
సార్వత్రిక ఎన్నికల కోసం Manifesto రిలీజ్ చేసింది ఏఐసీసీ. ఢిల్లీలోని పార్టీ హెడ్ క్వార్టర్స్ లో అగ్రనేతలు ఖర్గే, సోనియా, రాహుల్, చిదంబరం Manifesto విడుదల చేశారు. పాంచ్ న్యాయ్ పచ్చీస్ గ్యారంటీస్ పేరుతో Manifesto లో కీలక హామీలను ప్రస్తావించింది కాంగ్రెస్. పెట్రోల్, డీజిల్ ధరలు తగ్గిస్తామని హామీ ఇచ్చింది. దేశవ్యాప్తంగా కులగణన చేస్తామని చెప్పింది. యాభై శాతం రిజర్వేషన్లపై పరిమితి ఎత్తివేస్తామని తెలిపింది. రైల్వేల ప్రైవేటీకరణ నిలిపివేస్తామని హామీ ఇచ్చింది. అగ్నివీర్ స్కీమ్ రద్దు చేస్తామన్నారు కాంగ్రెస్ నేతలు. దేశంలో పంటలకు కనీస మద్దతు ధర కోసం చట్టం చేస్తామని Manifesto లో హామీ ఇచ్చింది కాంగ్రెస్. వ్యవసాయ పరికరాలను జీఎస్టీ మినహాయింపు ఇస్తామని చెప్పింది. యువతకు ముప్పై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని హామీ ఇచ్చింది. మహాలక్ష్మి స్కీమ్లో భాగంగా ఏటా పేదల కుటుంబానికి లక్ష సాయం చేస్తామని భరోసా ఇచ్చింది. ఉపాధి హామీ పథకంలో కూలీలకు రోజుకు నాలుగు వందల రూపాయలు ఇస్తామన్నారు కాంగ్రెస్ నేతలు. మోదీ పాలనలో అన్ని వర్గాలకు అన్యాయం జరిగిందన్నారు ఏఐసీసీ చీఫ్ మల్లికార్జున ఖర్గే. తమ Manifesto ను పేద ప్రజలకు అంకితం ఇస్తున్నామని చెప్పారు. రాహుల్ గాంధీ చేపట్టిన భారత్ జోడో న్యాయ యాత్రలో అందిస్తామన్న ఐదు న్యాయాలు, ఇరవై ఐదు గ్యారంటీలు Manifesto లో ఉన్నాయన్నారు ఖర్గే.
युवा न्याय, किसान न्याय, नारी न्याय, श्रमिक न्याय और हिस्सेदारी न्याय की घोषणा की गई थी। जहां कहीं भी हम गए, इन न्याय की बात हमने करी थी। इन पांच पिलर्स में से पच्चीस गारंटी निकलते हैं। हर पच्चीस गारंटी ने किसी ना किसी को लाभ मिलने का हमारे Manifesto में भी है।
గత పదేండ్లలో మోదీ సర్కార్ అన్ని వ్యవస్థలను నిర్వీర్యం చేసిందని ఆరోపించారు కాంగ్రెస్ సీనియర్ నేత చిదంబరం. తాము అధికారంలోకి వస్తే వర్క్, వెల్త్ ప్రజలకు అందిస్తామని చెప్పారు. యూపీఏ ప్రభుత్వం ఇరవై నాలుగు కోట్ల మందిని పేదరికం నుంచి బయటకు తెచ్చిందన్నారు. మళ్లీ అధికారంలోకి వస్తే మరో ఇరవై మూడు కోట్ల మందికి పేదరికం నుంచి విముక్తి కల్పిస్తామన్నారు చిదంబరం.
Jobs, jobs, jobs is a cry everywhere in India. The sections on work encapsulates what we will do to create jobs. We will lift twenty-three crore people out of poverty in the next ten years.
ఈడీ IT దాడులు చేస్తామని బెదిరించి ప్రతిపక్ష నేతలను బీజేపీ చేర్చుకుంటోందన్నారు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ. ఆ రెండింటిని ఉపయోగించుకుని నిధులు సమకూర్చుకుంటోందని ఆరోపించారు. బీజేపీ Manifesto లో అదాని వంటి వారు కోరుకున్నవి ఉంటాయన్న రాహుల్ సామాన్య ప్రజలకు అవసరమైన వాటిని తమ Manifesto లో చేర్చామన్నారు. బీజేపీపై సైద్ధాంతికంగా పోరాడుతున్నామని, ఎంపీ ఎన్నికల తర్వాతే ఇండియా కూటమి తరపు ప్రధాని అభ్యర్థిని నిర్ణయిస్తామని చెప్పారు.
तो उसमें साफ दिख जाता है कि नरेंद्र मोदी जी ने, बीजेपी ने एक प्रकार से पॉलिटिकल फंडिंग एक्सटॉर्शन से, प्रेशर से, उसका कारण है नरेंद्र मोदी जी चाहते हैं कि पॉलिटिकल फाइनेंस की मोनोपोली उनके हाथों में हो। हमारे बैंक अकाउंट बंद कर दिए, हमारे पास ओरिजिनल रास्ता जो था वही हमारा रास्ता है।
దూరదర్శన్ కేరళ స్టోరీ మూవీ ప్రసారం చేయటం సిగ్గుచేటన్నారు కాంగ్రెస్ ఎంపీ శశి థరూర్. కేరళ స్టోరీ అబద్ధమని అందరికీ తెలుసని చెప్పారు. ప్రభుత్వ టీవీలో ఈ సినిమా ప్రసారం చేయటం చౌకబారు ప్రచారమని ఫైర్ అయ్యారు. కేరళ సామాజిక సామరస్యానికి, సహజీవనానికి ప్రతీక అన్నారు శశి థరూర్. ఎంపీ ఎన్నికలు రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని నాశనం చేసేవారు, వాటిని రక్షించే శక్తుల మధ్య పోరాటమన్నారు కాంగ్రెస్ నేతలు. దేశాభివృద్ధి తమ వల్లే సాధ్యమని చెప్పారు. Congress Manifesto దేశానికి దశ దిశ నిర్దేశించేలా ఉందన్నారు.
ఢిల్లీ లిక్కర్ కేసులో కవితను ప్రశ్నించేందుకు సీబీఐకి అనుమతిచ్చింది రౌస్ అవెన్యూ కోర్టు. వచ్చే వారం ఆమెను తిహార్ జైల్లో విచారించనున్నారు సీబీఐ అధికారులు. లిక్కర్ స్కామ్లో అప్రూవర్స్ గా మారిన నిందితులిచ్చిన స్టేట్మెంట్ల ఆధారంగా ప్రశ్నించనున్నారు.
ఢిల్లీ లిక్కర్ కేసులో కీలక పరిణామం జరిగింది. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితను ప్రశ్నించేందుకు సీబీఐకి అనుమతిచ్చింది రౌస్ అవెన్యూ కోర్టు. ప్రస్తుతం కవిత జ్యుడిషియల్ కస్టడీపై తీహార్ జైలులో ఉన్నారు. జైలులోనే ఆమెను ప్రశ్నించనున్నారు సీబీఐ అధికారులు. ప్రశ్నించే ఒక రోజు ముందు జైలు అధికారులకు సమాచారం ఇవ్వాలని ఆదేశించింది కోర్టు. ఒక లేడీ కానిస్టేబుల్ సమక్షంలో కవితను ప్రశ్నించవచ్చని సూచించింది. జైలులోకి ల్యాప్టాప్, స్టేషనరీ తీసుకువెళ్లేందుకు సీబీఐకి పర్మిషన్ ఇచ్చింది కోర్టు. లిక్కర్ కేసులో అప్రూవర్లుగా మారారు కీలక నిందితులు మాగుంట రాఘవ, శరత్ చంద్రారెడ్డి, కవిత పిఏ అశోక్ కౌశిక్ కేసుకు సంబంధించి కీలక సమాచారం ఇచ్చారు. కవిత సీఏ బుచ్చిబాబు ఫోన్లో వాట్సాప్ చాట్లు, భూ ఒప్పందాలకు సంబంధించిన పత్రాలు, ఆమ్ ఆద్మీ పార్టీకి కిక్ బ్యాగ్లలో వంద కోట్లు చెల్లించారనే ఆరోపణలపై కవితను ప్రశ్నించేందుకు కోర్టు అనుమతిని కోరారు సిబిఐ అధికారులు. దీంతో వచ్చే వారం రోజుల్లో ఎప్పుడైనా తీహార్ జైలులో కవితను ప్రశ్నించేందుకు సిబిఐ అధికారులకు అనుమతిచ్చింది కోర్టు.
ఢిల్లీ ఎక్సైజ్ పాలసీకి సంబంధించిన మనీ లాండరింగ్ కేసుకు సంబంధించి కవితను అరెస్టు చేశారు ఈడీ అధికారులు. ఎక్సైజ్ పాలసీ రూపకల్పన, అమలులో ఆప్ అగ్రనేతలు అరవింద్ కేజ్రీవాల్, మనీష్ సిసోడియాలతో కలిసి కవిత కుట్ర పన్నారని ఈడీ దర్యాప్తులో తేలింది. కవిత ఆప్ నేతలకు వంద కోట్లు చెల్లించినట్లు ఆరోపణలు వచ్చాయి. ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ సిఫారసు మేరకు కేసు టేకప్ చేసింది సిబిఐ. దాదాపు రెండు వందల సెర్చ్ ఆపరేషన్లు చేపట్టామన్నారు సిబిఐ అధికారులు. గతంలో కవితను హైదరాబాద్లోని ఆమె ఇంట్లో ప్రశ్నించారు. ఈ ఏడాది ఫిబ్రవరి ఆరున విచారణకు రావాలని కవితకు నోటీసులు ఇచ్చారు సిబిఐ అధికారులు. అయితే తాను ఎంపీ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆరు వారాల పాటు పార్టీ సమావేశాల్లో బిజీగా ఉంటానని, విచారణకు రాలేనని చెప్పారు. ఆ తర్వాత మనీ లాండరింగ్ కేసులో కవితను ప్రశ్నించిన ఈడీ అధికారులు అరెస్టు చేశారు. మనీ లాండరింగ్ కేసులో కవితను ఈ నెల తొమ్మిది వరకు జ్యుడిషియల్ కస్టడీకి పంపింది రౌస్ అవెన్యూ కోర్టు. కస్టడీ ముగిసేలోగా ఆమెను జైల్లో ప్రశ్నించేందుకు అనుమతించింది. దీంతో కోర్టు అనుమతితో కవితను ప్రశ్నించేందుకు సిద్ధమయ్యారు సిబిఐ అధికారులు.
తుక్కుగూడ సభకు ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. రేపు పది లక్షల మందిని తరలించేలా కాంగ్రెస్ ప్రణాళికలు రచిస్తోంది. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పకడ్బందీ చర్యలు తీసుకున్నారు. రేపు మధ్యాహ్నం జన జాతర సభ నుంచే జాతీయ Manifesto రాహుల్ గాంధీ ప్రకటించనున్నారు. అన్ని వర్గాలను ఆదుకునేలా Congress Manifesto రూపొందించింది.
తెలంగాణ నుంచి లోక్సభ ఎన్నికల ప్రచారం ప్రారంభించేందుకు రెడీ అయింది కాంగ్రెస్ జాతీయ నాయకత్వం. రేపు హైదరాబాద్ తుక్కుగూడలో భారీ బహిరంగ సభకు ఏర్పాట్లు చేస్తుంది. జాతీయ స్థాయిలో పార్టీ హామీలకు సంబంధించిన Manifesto ను ఇక్కడి నుంచి విడుదల చేయనున్నారు కాంగ్రెస్ అగ్రనేతలు. సభకు పది లక్షల మందిని తరలించేలా స్టేట్ కాంగ్రెస్ నేతలు ఏర్పాట్లు పూర్తి చేశారు. రేపటి జనజాతర సభకు ఏఐసీసీ అధ్యక్షులు ఖర్గేతో పాటు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ హాజరు కానున్నారు. తుక్కుగూడ సభ ఏర్పాట్లను పరిశీలించారు ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి. రేపటి సభకు ఖర్గే, రాహుల్ గాంధీ హాజరవుతారన్నారు. ఇప్పటికే భారత్ జోడో న్యాయ యాత్రతో రాహుల్ ప్రజల్లోకి వెళ్లారని గుర్తు చేశారు. మోదీ పాలనలో అన్ని వర్గాలు అన్యాయానికి గురవుతున్నాయని చెప్పారు. దేశంలో అధికారంలోకి రాబోయేది ఇండియా కూటమేనన్నారు దీపాదాస్ మున్షి.
So this time also the National Nyaya Patra, we are starting our new journey for twenty twenty-four election to save India, to save our constitution. We are all together unitedly, univocally. It's not only Congress Party but India Alliance. We all stand together, our constitution and for our country, against fascism, against B J P misruling, corrupt government. कल राहुल गांधी जी आएंगे, न्याय पत्र घोषणा के साथ साथ हमारे चुनावी प्रचार का जर्नी शुरू हो जाएगा यहाँ से।
రేపటి జనజాతరకు ప్రతి ఇంటి నుంచి కార్యకర్తలు తరలి రావాలని పిలుపునిచ్చారు మంత్రులు శ్రీధర్బాబు, పొన్నం, సీతక్క. కాంగ్రెస్ మాట ఇస్తే వెనక్కి తీసుకోదన్నారు. ఇదే సభలో సోనియా హామీలు ఇస్తే రాష్ట్రంలో అధికారంలోకి వచ్చామని చెప్పారు. అదే సెంటిమెంట్ను కొనసాగించి దేశంలో అధికారంలోకి వస్తామన్నారు మంత్రులు. ప్రజలకు ఏం చేస్తామో రేపు రాహుల్ వివరిస్తారన్నారు.
పది లక్షలకు పైచిలుకు జన సమీకరణతో పాటు ఈ బహిరంగ సభ నిర్వహించడం జరుగుతుంది. ఈ బహిరంగ సభకు ప్రతి బూత్ నుంచి పది నుంచి ఇరవై పైచిలుకు మందిని ఈ సభా కార్యక్రమానికి రావటం జరుగుతుంది. క్షేత్రస్థాయిలో పనిచేస్తా ఉన్న మా బూత్ స్థాయి కార్యకర్త ఈ మీటింగ్కి రావాలి. దాంతో పాటు వారి ఉత్సాహాన్ని కూడా గ్రామీణ ప్రాంతంలో వారి ఉత్సాహాన్ని చూస్తా ఉంటే మేము అనుకున్న దానికంటే ఎక్కువ రెట్టింపు సభను నిర్వహించడం జరుగుతుందని మరి ఈ రోజు మేము చెప్తా ఉన్నాం.
మరి ఆ రోజు ఇచ్చిన మాట ప్రకారం ఇప్పటి వరకు ప్రతి పథకం పేద వాళ్ళందరికీ, అర్హులైన అందరికీ చేరవేస్తూ ఖచ్చితంగా నిలబెట్టుకుంటాం. మా పెద్దలు గౌరవనీయులు మల్లికార్జున ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు ఈ యొక్క నేషనల్ Manifesto ను విడుదల చేస్తున్న సందర్భంగా జరుగుతున్నటువంటి జనజాతరకు అశేషంగా తరలి వచ్చి ప్రతి ఒక్కరు కూడా దీవించాలని కోరుకుంటా ఉన్నాం.
తెలంగాణ కాంగ్రెస్ పార్టీ పక్షాన యావత్ తెలంగాణ బూత్ స్థాయి కార్యకర్తలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జనజాతర సభకు ప్రతి బూత్ నుంచి కార్యకర్తలందరూ రావాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ పక్షాన అందరికీ హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ సమావేశం జరపడానికి ప్రతి కార్యకర్త ఈ ప్రాంగణంకు చేరుకోవాలని కోరుతూ.
తుక్కుగూడ సెంటిమెంట్ ను ఫాలో అవుతుంది కాంగ్రెస్. అసెంబ్లీ ఎన్నికల టైంలో ఇక్కడ నుంచి ఆరు గ్యారంటీలను సోనియా ప్రకటించారు. దీంతో ప్రజలు ఆదరించి కాంగ్రెస్ కు మెజారిటీ కట్టబెట్టారు. అదే సెంటిమెంట్ ను ఈ పార్లమెంటు ఎన్నికల్లో ఉపయోగిస్తుంది. పదేళ్లుగా కేంద్రంలో ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ ఈ లోక్సభ ఎన్నికల్లో ఎక్కువ సీట్లు సాధించాలనే పట్టుదలతో ఉంది. తుక్కుగూడలోని డెబ్బై ఎకరాలలో సభ, పక్కనే మూడు వందల ఎకరాల స్థలంలో వాహనాల పార్కింగ్ కు ఏర్పాట్లు చేశారు నేతలు. ఎక్కడ ఇబ్బందులు తలెత్తకుండా పకడ్బందీ చర్యలు చేపట్టారు. ఔటర్ రింగ్ రోడ్డుపై తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా పంటలు ఎండుతున్నాయని, తిరిగి పాత తెలంగాణగా మారిందన్నారు బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్. పదిహేను లక్షల నుంచి ఇరవై లక్షల ఎకరాల్లో పంటలు ఎండిపోయాయన్నారు. కరీంనగర్ జిల్లాలోని నిండు గర్భిణీల ప్రాజెక్టులు ప్రవహించేవని, మిడ్మానేర్ శ్మశానంలాగా తయారైందని తెలిపారు. రైతు బంధుకు తొండిపెట్టి కన్ఫ్యూజన్ కు గురిచేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సీఎం రేవంత్ రైతు ఆత్మహత్యలపై రిపోర్ట్ అడిగితే నాలుగు గంటల్లో పంపిస్తే ఇప్పటికీ సమాధానం రాలేదన్నారు. కరీంనగర్, సిరిసిల్ల జిల్లాలో పార్టీ శ్రేణులతో కలిసి పర్యటించారు కేసీఆర్.
ఒక మంత్రి ఏమో చెప్పుతోని కొట్టున్నట్టు, చెప్పుతోని కొడతారా? నేను ఇదివరకే చెప్పిన రైతులకు కూడా చెప్పులు ఉంటాయి, బందోబస్తు ఉంటాయి. తిక్క ఉడికొచ్చినాడు వాళ్ళు మర్రైతే మీ గతి ఏమవుతుందో ఆలోచించుకోండి అని చెప్పిన నేను. సమస్యలు పరిష్కారం అయ్యేదాకా ప్రజల పక్షాన ఉండడమే మా బాధ్యత. మేము ప్రధాన ప్రతిపక్షం ఈ రాష్ట్రంలో. హండ్రెడ్ పర్సెంట్ మాకు ప్రజలు అదే పాత్ర ఇచ్చిండ్రు కాబట్టి ఆ పాత్రకు పూర్తి న్యాయం చేస్తాం, మీ మెడలు వంచుతాం, ప్రజలకు న్యాయం చేస్తాం. మీరే రెఫరెండం అని చెప్పారు, ఆ ప్రకారం చేనేత కార్మికులకు ఏం సమాధానం చెప్తారో చెప్పండి.
కాంగ్రెస్ పార్టీకి క్షమాపణ చెప్పాలి చేనేత కార్మికులకు అంత నీచంగా మాట్లాడినందుకు. వాళ్ళకి ఆర్డర్లు ఇవ్వాలి వెంటనే, తర్వాత పాత బకాయిలు చెల్లించాలి వెంటనే.
చేనేత కార్మికుల కొంప ముంచింది బీఆర్ఎస్ఏనన్నారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. కక్షగట్టి నేతన్నల బతుకుల్ని ఆగం చేశారని అన్నారు. సమైక్యాంధ్రలో కంటే దారుణమైన పరిస్థితి ఈ పదేండ్లలో చేనేత రంగం చూసిందని చెప్పారు. ఆర్డర్లిచ్చి నేతన్నలకు పైసలు చెల్లించకుండా వాళ్ల బతుకులు బుగ్గిపాలు చేశారన్నారు. ప్రభుత్వ ఆమోదం లేని చేనేత మిత్ర వంటి పథకాలను ప్రవేశపెట్టి నేతన్నల ఉసురు పోసుకున్నారని ఫైర్ అయ్యారు. శాశ్వతంగా నేతన్నల బతుకులు మారేలా కాంగ్రెస్ ప్రణాళిక వేస్తోందన్నారు తుమ్మల. కరువుతో నష్టపోయిన రైతులను ఆదుకోవాలనే డిమాండ్తో రాష్ట్ర వ్యాప్తంగా రైతు సత్యాగ్రహ దీక్షలు చేశారు బీజేపీ లీడర్లు. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ ఇచ్చిన హామీలు అమలు చేయాలన్నారు. బాబు జగ్జీవన్ రామ్ నూట పదిహేడవ జయంతి సందర్భంగా నివాళులర్పించారు బీజేపీ నాయకులు. మరోవైపు రాష్ట్రంలోని లోక్సభ బీజేపీ అభ్యర్థులు ప్రచారాన్ని ముమ్మరం చేశారు. ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో కిషన్ రెడ్డి సమక్షంలో బీఆర్ఎస్ నాయకులు బీజేపీలో చేరారు.
కాంగ్రెస్ నేతలు ఏం సాధించారని తుక్కుగూడలో మీటింగ్ నిర్వహిస్తున్నారని విమర్శించారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తేనే హామీలు అమలు చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి చెప్పడమేంటన్నారు. రాష్ట్రంలో ఎండిపోతున్న పంట పొలాలను గుర్తించి రైతులను ఆదుకోవాలన్నారు. ఇచ్చిన హామీలు అమలు చేశాకే కాంగ్రెస్ పార్టీ ప్రజలను ఓట్లాడగలన్నారు కిషన్ రెడ్డి.
రైతులను మభ్యపెట్టేటువంటి ప్రయత్నము, మోసం చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నేను ముఖ్యమంత్రి అని అడుగుతున్నాను, మీకు వంద రోజు అంటే ఎప్పుడవుతుంది? మీకు డిసెంబర్ అంటే ఏ జిన ఏ డిసెంబరు? ట్వంటీ త్రీ డిసెంబరా లేకపోతే మరే డిసెంబరు? దానికి తోడు అనేక రకాల హామీలు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ పని ఎట్లా ఉందా అంటే గాల్లో దీపం పెట్టి దేవుడా అన్నట్టున్నది. కాంగ్రెస్ పార్టీ ఈరోజు మసిబూసి మారడికాయ చేయపై ప్రయత్నం చేస్తా ఉంది. నేను రేపు ఏం ముఖం పెట్టుకొని మీరు తుక్కుగూడలో మీటింగ్ పెట్టారని అడుగుతా ఉన్నాను, ఏం సాధించారని అడుగుతా ఉన్నాను. మీకు పార్లమెంట్ ఎన్నికల్లో ఓటు అడిగేటువంటి నైతిక హక్కు ఉందా కాంగ్రెస్ పార్టీకి అడుగుతా ఉన్నాను.
కాంగ్రెస్ ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లే రాష్ట్రంలో పంటలు ఎండిపోతున్నాయని విమర్శించారు బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి. అసెంబ్లీ ఎన్నికల్లో అడ్డగోలు హామీలు ఇచ్చి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందన్నారు. వెంటనే పంట నష్టపోయిన రైతులకు పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు ఏలేటి.
మీకు ఢిల్లీ మీద ఉన్న ప్రేమ ఈ రోజు తెలంగాణ రాష్ట్రం మీద మీకు కనబడతలేదు. ఎంతసేపు మీ పదవి కాపాడుకోవడానికి బి ట్యాక్సులు, ఆర్ ట్యాక్సులు పెట్టి డబ్బులు కలెక్ట్ చేసి ఢిల్లీకి ఎప్పుడు పంపాలా, మూటలు ఎప్పుడు పంపాలా, వారి మనల్ని ఎట్లా పొందాలా, ఎట్లా నేను ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి పదవిలో కొనసాగాలని ధ్యాస తప్ప ఈ తెలంగాణ రాష్ట్రంలో రైతన్న కళ్ళల్లో ఉన్నటువంటి కన్నీళ్లు, బాధలు, కష్టాలు మాత్రం మీకు కనబడతలేవు.
మోదీ నేతృత్వంలో దేశం అభివృద్ధిలో ముందుకెళ్తుందన్నారు తాడూరి శ్రీనివాస్. తెలంగాణ ఉద్యమ కాలంలో ఉన్న నాయకులను బీఆర్ఎస్ పార్టీ పక్కన పెట్టడంతోనే బీజేపీలో చేరానన్నారు. అంతకుముందు నాంపల్లి స్టేట్ ఆఫీసులో కిషన్ రెడ్డి సమక్షంలో బీజేపీలో చేరారు బీఆర్ఎస్ సీనియర్ నేత మాజీ ఎంబీసీ కార్పొరేషన్ చైర్మన్ తాడూరి శ్రీనివాస్. కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు కిషన్ రెడ్డి.
కాంగ్రెస్ ఇచ్చిన ఏ హామీ అమలు కావడం లేదన్నారు నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్. రైతులకు ఇచ్చిన హామీల అమలును నిలదీస్తూ రైతు సత్యాగ్రహ దీక్ష చేశారు అరవింద్. బడ్జెట్లో కేటాయింపులు చేయని ప్రభుత్వం రైతులకు డబ్బులు ఎలా చెల్లిస్తారని ప్రశ్నించారు. ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చే వరకు కాంగ్రెస్ను ప్రశ్నిస్తూనే ఉంటామన్నారు అరవింద్.
రెండు లక్షల రుణమాఫీ చెయ్యడు, లక్ష రూపాయలు కూడా చెయ్యడు. ఆయన దగ్గర పైసలు లేవు. అబద్ధాలు చెప్పి ప్రభుత్వంలోకి రానికే, ఓట్లు వేసుకపోనీకే ఓట్లు వేసుకపోనీకే ఆయన అబద్ధం మాట్లాడిన కాంగ్రెస్ వాళ్ళు. రెండు లక్షల రుణమాఫీ కాంగ్రెస్ హయాంలో జరగనే జరగది.
కాంగ్రెస్ అంటే మోసాలకు కేరాఫ్ అని విమర్శించారు మెదక్ బీజేపీ ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావు. మాట ఇవ్వడం తప్పడం వారి నైజమన్నారు. మెదక్లో రైతు సత్యాగ్రహ దీక్ష చేశారు రఘునందన్ రావు. వరి వేస్తే ఉరి అన్న బీఆర్ఎస్ లీడర్లను ఏమనాలని ఫైర్ అయ్యారు రఘునందన్.
కాంగ్రెస్ పార్టీకి నోట్లు, ఓట్లు, సీట్లు, అధికారం అనేటువంటి యామదప్ప బువ్వ పెట్టేటువంటి రైతన్నకి ఏం చేయాలనేటువంటి విషయంలో కాంగ్రెస్ పార్టీకి స్పష్టత లేదు. రాహుల్ గాంధీ గారు కోరుకొని వచ్చి తుక్కుగూడలో ఒక మీటింగ్ పెడతారట. తెలంగాణ సమాజం చెప్పాలి, వీళ్ళు తుక్కుగూడ సెంటిమెంట్ చెప్పి ఇక్కడికే దేశానికి కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుందో చెప్తారట.
రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కేంద్రాల్లో బీజేపీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో రైతు సత్యాగ్రహ దీక్షలు చేశారు కమలం నేతలు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ప్రభుత్వం అమలు చేయాలని డిమాండ్ చేశారు.
దేశాభివృద్ధి కోసమే ఎన్డీఏ సర్కార్ పనిచేస్తోందన్నారు ప్రధాని మోదీ. పదేళ్లలో ఎన్నో సంస్కరణలు తెచ్చామని, పేదల కోసం పథకాలు అమలు చేశామని చెప్పారు. మళ్లీ గెలిపిస్తే అభివృద్ధి కొనసాగిస్తామన్నారు. Congress Manifesto తప్పుల తడక అని ఆరోపించారు బీజేపీ నేతలు.
పదేళ్లలో ఎన్డీఏ సర్కార్ చేసిన అభివృద్ధి పనులు ట్రైలర్ మాత్రమేనని, చేయాల్సింది చాలానే ఉందన్నారు ప్రధాని నరేంద్ర మోదీ. రాజస్థాన్ చురు బహిరంగ సభలో మాట్లాడిన ఆయన దేశాన్ని విభజించడం, మన సైన్యాన్ని అవమానించడం కాంగ్రెస్ కు అలవాటేనని విమర్శించారు. మన సైన్యం సర్జికల్ స్ట్రైక్, వైమానిక దాడులు చేసినప్పుడు కాంగ్రెస్ సాక్ష్యాలు అడిగిందన్నారు ప్రధాని మోదీ. అయోధ్యలో రామమందిరం నిర్మాణంపై మౌనంగా ఉండాలని తన కార్యకర్తలకు కాంగ్రెస్ ఆదేశించిందని చెప్పారు.
हमें देश को बहुत आगे लेके जाना है कि गरीबों का उज्ज्वला सिलेंडर सस्ता किया जाएगा। ये गारंटी पूरी हो गई है। मैंने युवाओं को गारंटी दी थी कि बीजेपी सरकार बनते ही।
That's all for now.